గద్దకు మరియు పక్షికి గొడవ ఎక్కువవుతుంది. అప్పుడు చమేలీ పక్షి గద్దను అడవికి ఇంకోవైపు తీసుకెళ్తుంది. అక్కడ వేటగాడు పక్షుల కోసం వలపరిచాడు. గద్ద చమేలీ పక్షి వెనకాల తనని పట్టుకోవడానికి వేగంగా వెళ్తుంది. మరియు చమేలీ పక్షి వల దగ్గరికి వెళ్తుంది. మరియు అక్కడి నుంచి సడన్ గా ఇంకోవైపు ఎగిరిపోతుంది. గద్ద చాలా వేగంగా వస్తున్నందువల్ల అది ఇంకోవైపు ఎగరలేకపోయింది మరియు వలలో బాగా చిక్కుకుంది. మరియు వేటగాడు గద్దని తనతో తీసుకెళ్తాడు. మరియు చమేలీ పక్షి లావు పపాయ చెట్టు దగ్గరికి వెళ్తుంది.
చమేలి, నీకు చాలా చాలా ధన్యవాదాలు. నువ్వు చాలా మంచిదానివి. నువ్వు నీ ప్రాణాల్ని పణంగా పెట్టి నా ప్రాణం కాపాడావు.
పర్లేదు లావు పపాయ అంకుల్, మీకు ఏం అవసరం వచ్చినా మీరు నా దగ్గర చెప్పండి. మిమ్మల్ని ఎవరూ ఇలా టార్చర్ పెట్టలేరు.
అయితే చమేలి, నీకు ఏ కష్టం వచ్చినా నువ్వు నాతోనే చెప్పు. నేను నీ సమస్యలన్నింటినీ దూరం చేస్తాను.